ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రతి అవ్వాతాతకు మాట ఇచ్చినట్లే 3000 రూపాయల పెన్షన్ను జనవరి నెల నుండి ఇస్తున్నామని తెలిపారు. ప్రజా సంక్షేమం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ద్వారానే సాధ్యమని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మేనిఫెస్టోలో విడతల వారీగా మనం 3000 పెన్షన్ ఇస్తామని చెప్పిన వాగ్దానాన్ని అమలు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే ఈరోజు మనం 3000 పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం. విశ్వసనీయతకు అర్థం చెప్తూ మానవత్వానికి ప్రతిరూపంగా ఉండి పెన్షన్ల ద్వారా అందించిన మొత్తం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 83,562 కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొత్తగా 105 పెన్షన్స్ శాంక్షన్ చేశాం. టోటల్గా 5,731 పెన్షన్లకు గాను 1,72,00,000 ప్రతి నెల ఇస్తా ఉన్నాం. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులకు ఈ పెన్షన్ అందజేస్తా ఉన్నాం. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీకి సంబంధించి 76 కొత్తగా పెన్షన్లు మనం శాంక్షన్ చేయడం జరిగింది. మొత్తం 4,872 పెన్షన్లకు ప్రతి నెల 1,46,16,000 మనం ఇస్తున్నాం. నగర పంచాయతీ, రూరల్ కలిపి 10,603 మందికి మనం పెన్షన్స్ ఇస్తున్నాం. ప్రతి నెల 3,18,09,000 మనం ఖర్చు చేస్తూ ఉన్నాం. ఒకసారి మిమ్మల్ని అందరినీ ఆలోచించమంటున్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటి వరకు ఈ 55 నెలల్లో 2,75,000 కోట్లు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలే చేయకుండా విజయవాడ నుంచి నేరుగా బటన్ నొక్కి మీ అకౌంట్స్లో పడడం జరిగింది. అవినీతికి ఆస్కారం లేకుండా, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, అధికారులు కానీ జోక్యం లేకుండా, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మీకు సంక్షేమ పథకాలు ఇచ్చారు. పెన్షన్ విషయంలో కూడా విడతల వారీగా 3000 ఇస్తామని చెప్పి ఆ మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 3000 పెన్షన్ ఇవ్వడం లేదు. ఒక 4-5 రాష్ట్రాల్లో 500 పెన్షన్ ఇస్తా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం పెన్షన్సే కాకుండా సంక్షేమ పథకాలకు కూడా శ్రీకారం చుట్టి భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చెయ్యని విధంగా మన ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినారు.